జై శ్రీ సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీమద్ బృహద్వాసిష్ఠ సిద్ధాంత శ్రీ శ్రీధర శివరామ దీక్షితాచల గురుపీఠము అచల గురుగీతా మందిరము చంద్రూక శ్రీ మంతా సదానంద సాయనాచల స్వాముల వారు రచించినటువంటి పరిపూర్ణ బోధామృత సారోపన్యాసములయందలి రెండవ ఉపన్యాసము పరిపూర్ణ గురు బోధయందలి పరమరహస్యము రెండవ భాగము ప్రారంభము చేయుచున్నాము. శ్రద్ధగా వినవలసిందిగా మనవి చేసుకొనుచున్నాము. శాస్త్రదృష్టం గురోర్వాక్యం తృతీయం ఆత్మనిశ్చయం చతుర్థం సంశయచ్ఛేదనం పంచమం ముక్తిదాయకం యను శృతి ప్రమాణమున్నది. కావున తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినో తత్వదర్శినా అని గీతయందలి భగవద్వాక్యానుసారము గురుపాదములాశ్రయించిన వారలకే పై పరిపూర్ణ బోధయందలి సిద్ధాంతార్థము బోధపడును. అయితే ప్రస్తుతమిప్పుడు మనకు కనుపడుచున్నట్టి గురుబోధిత జ్ఞానులనబడు వారికిన్ని నేనని గుర్తెరిగే ఈ ఎరుక లేకయున్నట్లగు పడుటలేదు. వారు కూడా అందరి వలనే వ్యవహరించుచు ఉన్నదిది లేనిదిది అని అనుకొనుచునేయున్నారు. ఇక వారెట్లు ఎరుకలేని వారనవచ్చును అని సంశయించవచ్చును. ఇట్టి సంశయము గురుబోధ పొందని ఇతర జనంబులకే గాక ఈ పరిపూర్ణ గురుబోధ పొందినామనుకొనుచున్న నాబోటి వారలకు కూడా బాధిస్తూనే యుండును. ఎందుకనగా గురువునందు గురువాక్యమునందు విశ్వాసముంచక లక్షణయుతులై విని విమర్శించక శ్రద్ధ బోధయందు ఉంచక తద్బోధయందారూఢ జ్ఞానము లేక పై సంశయములకు లోనగుదురు. అదెట్లనగా ఈ ఉత్త బట్టబయలేమియూ లేదు, మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని అనడమే గాని ఉన్నది ఏదో ఉన్నదున్నట్లు బోధపడలేదు, లేనిది ఏదో లేకపోలేదు. ఇంచుమించు ఎప్పటికున్నట్లేయున్నాము, క్రొత్త వింతలేమియు గోచరించుట లేదు అని లోలోన కులుముకొనుచు కాదని అందామా గురుద్రోహం మగుదుమేమోయను భయము.
అవుననుకొందామా? సంశయము. ఇట్లు భయ సంశయములకు లోనయ్యి లేనెరుక భ్రమలకు, లేనెరుకయే లేని భయభ్రాంతులకు లోనయ్యి లేని తన నిజమున్న దెరుగ శక్యముగాక లేని భ్రమలలో జిక్కి పరితపించునట్టి నాబోటి వారల అనేకులున్నారనుటలో ఆశ్చర్యమేమీ లేదు. అయినను వారందరిలో ఏ పుణ్యపురుషులో కొందరు పరంపరాచార్య సమ్మతంపై సంప్రాప్తింపబడిన ఈ పరిపూర్ణ బోధ సిద్ధాంతార్థము మనకు బోధపడకున్నంత మాత్రమున ఈ బోధయే శుద్ధ అబద్ధమనుకొనుట సరిగాదు. మనయందేదో లోపముండబట్టియే మనకు బోధపడకున్నది అని మదిలో వ్యతనొంది ఏ తీరుగనైనను దీనిని శోధించి సాధించి తీరవలయునను శ్రద్ధ కలిగి ఉన్న పరిపూర్ణమనగ నెట్టిది, లేని ఎరుకైన తానుండగా లేనిదన నెట్లు ఇట్టి సంశయమునకు సమాధానము లభించునెక్కడ, చెప్పగల సమర్థులెవ్వరు, వారెందుగలరోయని తీవ్ర మోక్షాసక్తి కలిగి వెదుకునట్టి జిజ్ఞాస గల వారికి ఉన్న పరిపూర్ణమున్నది ఉన్నట్లుగా ఉండజూపి లేని ఎరుకెన్నడు లేనిదే నిజమని లేనిది లేనట్లుగా వివరించి ఈ ఎరుక భ్రమ నుండి విడిపించగల సమర్థుండైన సద్గురుమూర్తి తప్పక లభించియే తీరును. వెదుక వెదుక దొరుకు వేదాంత వేద్యుడు వెదకు వానిని తాను వెదకుచుండు. వెదుక నేర్చిన ఎట్టి వెరబర్లు గలరోకు విశ్వదాభిరామ వినురవేమా అని యోగీంద్రచంద్రులైన వేమనార్యుల వారి స్వానుభవనీయ వాక్యానుసారమున ఎంతటి వారికిని అంతటి వారే అగుపడుదురనుట సహజమెగాన ఎరుక భ్రమగల్గు శిష్యుడు పరితాపము మాన్పునట్టి పండితుడెతడో గురుడతడే గాని గురువులే గురువులమని పొట్ట కొరకు గుణిగే వారెల్లా వారికి బోధ తెలయుట కల్లా. పరిపూర్ణమును లేని ఎరుక నేర్పడదెలిపి ఎరుకను విడిపించేదెరుగాక గురువులై గునిగే వారెల్లా వారికి తెలియుట కల్లా, వారికి బోధ తెలియుట కల్లా.
యని మన శ్రీ భాగవత శ్రీకృష్ణ దేశికుల వారి అభిప్రాయమును బట్టి సమర్థుడైన సద్గురుని వెదకి కనుగొని వారి సన్నిధి చేరి త్రికరణ శుద్ధిగా చతుర్విధ సేవలొనర్చి శ్రద్ధాసక్తులచే గురుని ముఖత ఈ పరిపూర్ణ బోధయందలి సర్వధర్మ మర్మంబులను విని విమర్శించునంతటి సూక్ష్మజ్ఞానులకు తప్పక సమాధానము లభించగలదనుట పరమసత్యము. కానీ కేవలము గ్రంథ పఠనాదుల వలన గాని, ప్రస్తుతము నేజేయు నా ఈ ఉపన్యాసము ద్వారా గాని అట్టి సమాధానము లభించజాలదు. ఒకవేళ గ్రంథ పఠనాదుల వలననే ఈ పరిపూర్ణ బోధ సిద్ధాంతార్థము బోధపడు నను కొనిన ఇక గురు శిష్య న్యాయమే లేకుండేది. కాన జిజ్ఞాసువులగు నాబోటి వారందరికీ చేయు నా యొక్క మనవి ఏమనగా, తప్పక గురు పాదములాశ్రయించి గురు జ్ఞానము బడసి సంశయ రహితులయ్యెదరుగాకయని ప్రార్థన. ఇక ఇట్టి సమర్థుండైన సద్గురుని సత్శిష్యుల సంభాషణ రూపంబగు ఈ పరిపూర్ణ బోధ సిద్ధాంతార్థమును గురించి మద్గురుదేవుల కరుణాకటాక్షంబున విన్నంత మట్టుకు వినదెల్పుకుందును. కాన లక్ష్యముంచి వినగలరని మనవి చేయుచున్నాను. మహాశైలారా, మిమ్ములను లక్ష్యముంచి వినవలయునని శాసించుటకు నేనెంతటి వాడను? సర్వలక్షణ సంపన్నులైన మీకు లక్ష్యముంచి వినవలయునను అపేక్షయు లేదు, వినగూడదను నిర్లక్ష్యమును లేదు. కానీ ప్రస్తుతము నే జేయు సంభాషణలో అనగా ఈ పరిపూర్ణ బోధ సిద్ధాంతార్థమును గురించి నిరూపించుట లక్షణయుతముగానున్నదో లేదో పరీక్షించగలరను ఉద్దేశముతోనే మిమ్ములను లక్ష్యముంచి వినవలయునని మనవి చేసుకొంటినే గాని వేరెండుగా భావించకూడదని మరి ఒకసారి మనవి చేయుచున్నాను. ఇక ప్రస్తుత విచారణీయాంశము ఏమనగా, ఉన్నది పరిపూర్ణముయని అనుటలో అంతగా సంశయమేమియు రాలేదు. కానీ లేందెన్నటికీ ఎరుకయను మాటను బట్టి కలిగిన సంశయానికి మాత్రము సమాధానము కావలసియున్నది.
తత్సమాధానము గురించి కొంత మాటల రూపమున వివరింతును. అయితే ఇది మాటల వేదాంతమే కానీ అనుభవ వేదాంతము కానున్నట్లున్నదని కొందరు అనుకొనవచ్చును. అయినా మాటల వేదాంతమననెట్టిదో అనుభవ వేదాంతమననెట్టిదో రెంటిని గురించి కాస్త విచారించుకుందాము. బెల్లము తీయగాయుండునని మాటల చేత చెప్పబడుతుంది. కానీ తీపి ఎట్లున్నదని అంటే అట్టి తీపిదనమును మాటల చేత అనుభవానికి అందరాకున్నను నోటిలో వేసుకొని అనుభవించిన తరువాత అనుభవనీయమైనట్టి తీయదనము గురించి తీయగాయున్నదని మాటల చేతనే వివరింపబడును. కానీ అనుభవమును అనుభవము ద్వారానే అనుభూతి కాజాలదు. కనుకని అనుభవమునకు సంబంధించిన మాటలే కావలయును. ఇట్టి అనుభవ వేదాంతమును గురించి ఇంచుక విచారించవలసి ఉన్నది. ఎట్లనగా ఎరుకనగా ఎరిగేటిది, మరుపనగా ఎరుక తనను మరచుట కనబడును. స్వాభావికముగా కలుగు ఈ ఎరుక మరుపుల గలది, ఎరుక మరుపుల నెరుగునదే జ్ఞానరూపమున నేను నేనని గురితెరిగే తానైన ఎరుక తనకుంగల మరుపు సుషుప్తి మూర్ఛ మరణాదులయందు తననితరము నెరుగదు. కాబట్టి అట్టి స్థితియే ఎరుకలేని స్థితి అని కొందరు అట్టి స్థితిని రేచక పూరక కుంభకముల ద్వారా ప్రాణాయామ యోగంబును నేర్పుతూ సాధించి దిన వార నక్షత్ర మాస సంవత్సరముల వరకు వాయువును బంధించి తన్మయత్వము చెంది ఇది ఏ జీవ బ్రహ్మైక్యంబని ఉన్మనీయ అవస్థ లేక సమాధి స్థితి అని ఇది ఏ పరిపూర్ణ బోధపరులు చెప్పంబడిన ఎరుకలేని మర్మంబని ఇది ఏ అనుభవ జ్ఞానము అనుభవ వేదాంతమననొప్పును. కానీ ఊరికే ఎరుకలేదు లేందెన్నటికీ ఎరుకయని తోలునోటితో తాలుమాటలెన్ని వల్లించినను అట్టివారికి ఎరుక లేనిదెట్లగును? ఎరుకలేని వారెట్లగుదురు? కష్టపడి సాధించని అనుభవ రహితులు గనుకనే ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదని పలుకు ఈ పరిపూర్ణ గురుబోధ పరుల ప్రచారమంతయు మాటల వేదాంతమేనని ఆక్షేపించవచ్చును. గాని అనుభవ వేదాంతులమనుకొని ఆనందించే అనుభవజ్ఞులకైనను ఈ నేనను గురితెరిగే ఎరుక లేకపోదు. ఎట్లనగా మరుపు సుషుప్తియు మూర్ఛయు మరణంబు సమాధియనుచు మానవులెరుకన్ దొరిగిన నరుని శరీరము నెరిగెదరా నరుడు మేను నెరుగాడోయన్నా, తననైన తా నెరుగాడోయన్నా. ఎరుగాకుండితేనేమి తిరిగి పుట్టుచునుండు, తిరిగి పుట్టడు వాడి గురుబోధ గలిగితే నెరుగాడోయన్నా యని శ్రీమద్భాగవత కృష్ణదేశికుల వారి వాక్యానుసారమును బట్టి విచారించగా మరుపు మూర్ఛ మరణ సమాధులయందు తననితరము నెరగకున్నంత మాత్రాన ఎరుకైన తాను లేని వాడనుకొనుట పొరపాటు. ఒకవేళ అప్పుడు తానే లేనివాడైతే తిరిగి మేల్కొనుటకెక్కడి నుండి వచ్చును? స్వాభావికంబగు మరుపెరుకలు జనన మరణంబులు కలిగున్న తాను తానే తన నెరుగని మరుపునందుగాని సుషుప్తి యందుగాని మూర్ఛయందుగాని మరణమందుగాని నేర్పుతో సాధించిన సమాధి అందుగాని తానున్నా లేనని తనకేలాంటి సంకల్పము లేదు. అప్పుడు తనకే సమాధానముతో నవసరమే లేదు. ఎరుకై తానున్నాననుకొనుచున్నప్పుడే జన్మించి జన్మించినాననుకొనున్నప్పుడే ఎదిగెదననియు మరిచెదననియు పుట్టినాననియు చచ్చెదననియు ఉన్నాననియు లేకపోవుదుననియు వచ్చినాననియు పోయెదననియు స్వర్గమనియు నరకమనియు పుణ్యమనియు పాపమనియు బంధమనియు మోక్షమనియు ఇత్యాది సంశయములు సంకల్పంబులు తనకు బాధిస్తూయుండును గనుక ఎరుకలేని ఉత్త పరిపూర్ణ గురుబోధరీత్యా సంశయములకు తగు సమాధానము లభించే పర్యంతరము ఎరుకైన తానెరుగుచున్నప్పుడే విచారించవలసి ఉన్నది గాని ఏ సాధన ఏ యుక్తి వలన ఎరుకలేని మర్మంబు ఎరుగబడదని అన్నారు పెద్దలు. జై సద్గురు ప్రభు మహారాజుకు జై. మూడవ భాగము మళ్ళీ ముందల ప్రారంభమగును.